Hi hello welcome to Jasar media. Trisha, Nayanthara వీరిద్దరి ఆస్తులు ఎన్ని కోట్లు ఉన్నాయో తెలుసా? వీళ్ళిద్దరిలో ఎవరు రిచ్ అంటే సౌత్ ఇండస్ట్రీలో అత్యధిక క్రేజ్ ఉన్న హీరోయిన్స్ చాలా మంది ఉన్నారు. అందులో త్రిష, నయనతార ఇద్దరికి మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందన్న సంగతి తెలిసిందే. దాదాపు ఇరవై సంవత్సరాలుగా ఎన్నో హిట్ చిత్రాలతో ఇండస్ట్రీలో చక్రం తిప్పుతున్నారు వీళ్ళు. ఇద్దరు నాలుగు పదుల వయసులోనూ సినీ రంగంలో వరుస సినిమాలతో దూసుకుపోతున్నారు. అయితే చాలా కాలంగా వీరిద్దరి మధ్య కోల్డ్ వార్ నడుస్తున్నట్లు ప్రచారం జరిగింది. కానీ ఇటీవల వీరిద్దరూ కలిసి వెకేషన్ ఎంజాయ్ చేశారు. ఇందుకు సంబంధించిన ఫోటో షేర్ చేయగా ఇద్దరి మధ్య ఎలాంటి మనస్పర్ధలు లేవని అర్థమవుతుంది. వారి శత్రుత్వం ముగిసిందని అభిప్రాయాలు వెలువడుతున్నాయి. దీంతో ఇప్పుడు వీరిద్దరి గురించి నెటిజన్స్ తెగ ఆరా తీస్తున్నారు. వీరిద్దరి సినీ ప్రయాణం, జననం, పర్సనల్ లైఫ్ గురించి సెర్చ్ చేస్తున్నారు. త్రిష కృష్ణన్ మే నాలుగు పంతొమ్మిది వందల ఎనభై మూడున చెన్నైలో జన్మించారు. ఆమె తమిళ కుటుంబానికి చెందినవారు. ఆమె తల్లి ఉమా కృష్ణన్ గృహిణి కాగా తండ్రి కృష్ణన్ హోటల్ మేనేజర్. అదే సమయంలోనే నటనపై ఆసక్తితో మోడలింగ్ రంగంలోకి అడుగుపెట్టింది త్రిష. త్రిష కృష్ణన్ అనేక ప్రమోట్ టీవీ వాణిజ్య ప్రకటనలో నటించింది. ఆమె పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మిస్ మద్రాస్ టైటిల్ను గెలుచుకుంది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జోడీ చిత్రంలో చిన్న పాత్ర పోషించింది త్రిష. తర్వాత రెండు వేల రెండులో మౌనం పేసియాదేతో కథానాయికగా మారింది. తెలుగులో వర్షం సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకుంది. ఆ తరువాత ఆమె కెరియర్ మలుపు తిరిగింది. తెలుగు, కన్నడ, తమిళ భాషల్లో వరుసగా హిట్స్ అందుకుంది, స్టార్డమ్ సంపాదించుకుంది. కొన్నాళ్ల పాటు జోరు తగ్గిన త్రిష ఇటీవల పొన్నియిన్ సెల్వన్ సినిమాతో సాలిడ్ రీఎంట్రీ ఇచ్చింది. ఈ మూవీ తరువాత మరోసారి వరుస సినిమా అవకాశాలు అందుకుంటూ బిజీగా మారిపోయింది. ఇరవై సంవత్సరాల్లో దాదాపు యాభైకి పైగా చిత్రాల్లో నటించింది. ఒక్కో సినిమాకు ఐదు కోట్ల వరకు పారితోషికం తీసుకుంది. అలాగే బ్రాండ్ అంబాసిడర్స్ నుంచి ఏడాదికి తొమ్మిది కోట్లు సంపాదిస్తుంది. నివేదికల ప్రకారం ఆమె ఆస్తులు ఎనభై ఐదు కోట్లు ఉన్నట్లు సమాచారం. ఆమె రియల్ ఎస్టేట్ రంగంలో భారీగా పెట్టుబడులు పెట్టింది. అలాగే బిఎండబ్ల్యూ ఫైవ్ సిరీస్ వంటి కార్లు ఉన్నాయి. ఇక నయనతార విషయానికి వస్తే ఆమె అసలు పేరు నయనతార అసలు పేరు డయానా మరియం కురియన్. ఆమె నవంబర్ పద్దెనిమిది పంతొమ్మిది వందల ఎనభై నాలుగున బెంగళూరులో జన్మించారు. ఆమె తండ్రి కురియన్ భారత వైమానిక దళంలో ఉన్నారు. నయనతార తిరువల్లలోని మార్తోమా కళాశాల నుండి ఆంగ్ల సాహిత్యంలో బిఏ పట్టా పొందారు.
ఆమె కళాశాలలో చదువుతున్నప్పుడే మోడలింగ్లో ప్రవేశించింది. రెండు వేల మూడులో మలయాళం చిత్రం మనసినక్కరే అనే సినిమాతో అరంగేట్రం చేసింది. ఆ తరువాత తెలుగు, తమిళం భాషల్లో అనేక చిత్రాల్లో నటించింది. ఇటీవలే మనశంకర వరప్రసాద్ గారు సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకుంది. ఆమె డెబ్బై ఐదుకు పైగా చిత్రాల్లో నటించింది. ఆమె రెండు వేల ఇరవై మూడులో జవాన్తో బాలీవుడ్లోకి అడుగుపెట్టింది. నయనతార ఒక్కో చిత్రానికి పది కోట్లు తీసుకుంటుంది. రెండు వేల ఇరవై ఒకటిలో నయనతార తన భర్త విఘ్నేష్ శివన్తో కలిసి రౌడీ పిక్చర్స్ అనే నిర్మాణ సంస్థను ప్రారంభించింది. దీని విలువ యాభై కోట్లు. ఆమె స్క్రీన్, కాస్మోటిక్స్ వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టింది. ఆమె ఆస్తులు రెండు వందల కోట్ల వరకు ఉన్నట్లు సమాచారం. ఆమె వద్ద ఒకటి పాయింట్ ఏడు ఆరు కోట్ల రూపాయల విలువైన లగ్జరీ కారు, ఒక కోటి రూపాయల విలువైన ఎస్యువి ఉన్నాయి. ఆమె వద్ద యాభై కోట్ల రూపాయల విలువైన ప్రైవేట్ జెట్ ఉన్నట్టు సమాచారం.